యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోయారా అన్నీ ఉన్నప్పుడు బాగునింది అన్ని పోయిన తర్వాత బంధువులు అందరూ విడిచిపెట్టి వెళ్ళిపో కనీసం ఫోన్ కూడా చేయటం లేదు అని మీలో చాలామంది బాధపడుతూ ఉంటారు దేవుని బిడ్డలారా సమూహలు ఒక అద్భుతమైనటువంటి మాట ప్రజలతో మాట్లాడాడు దేవుని వాక్యం నుంచి మొదటి సమయుల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వచ్చినం తన ఘనమైన నామము నిమిత్తం తన జనులను ఆయన విడనాడడు ఎంత అద్భుతమైన వాగ్దానం అండి దేవుడంట తన ఘనమైన నామము నిమిత్తం తన జనులను విడనాడు ఎస్ యేసు ప్రభు నీవు ఎప్పుడైతే నమ్ముకున్నావో ఆ నామమును ఎప్పుడైతే నువ్వు ఆశ్రయించావో అదొక్కటి అనఫ్ చాలనీ జీవితంలో ఆయన తన నామము నిమిత్తం నేను విడనాడు ఎవరు నిన్ను విడిచిపెట్టెళ్ళిపోయినా ఎవరు నిన్ను మరిచిపోయినా ఎవరు మేము మీతో ఉంటామని చెప్పి మిమ్మల్ని నిర్దాక్షిణ్యముగా విడిచిపెట్టెళ్ళిపోయినా తన ఘనమైన నామము నిమిత్తం దేవుడు తన ప్రజలను విడనాడు నిన్ను విడవడు నీ భర్తను విడవడు నీ పిల్లలను విడిచిపెట్టడు నీ పరిచర్ని విడిచిపెట్టడు నీ బిజినెస్ని విడిచిపెట్టడు నీ ఇంకా ఏదైతే నువ్వు కలిగి ఉన్నావో ఆ స్థలంలో నిన్ను వర్ధిల్ల చేయి వరకు నీ చేయి విడిచిపెట్టడు నిన్ను మర్చిపోడు తన ఘనమైన నామము నిన్ను నమ్ము గొప్ప కార్యాలు చూస్తాం పరిశుద్ధ తండ్రి నీకు వందనాలు నాలుగు స్థుతులు స్తోత్రాలు తన ఘనమైన నామ నిమిత్తం తన ప్రజలను ఆయన ఆయన విడనాడున వర్ధనను బట్టి ప్రజలను నీ నామమును ఆశ్రయించిన నీ బిడలు విడనాడక నడిపించే దేవుడి గౌడ్ మహిమ పొందమని ఏసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి గాడ్ బ్లెస్